ఎన్ఆర్ఏ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
మీడియా మిత్రులందరికీ ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మీ ముందరికి రావాల్సి రావాల్సిన కారణం ఏమంటే, గత రెండు రోజులుగా నా మీద లక్ష్మి అనేటువంటి ఒక మహిళ ఎస్పీ ఎస్పీ దగ్గర కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ ఏమంటే, ఆమెకి నాతో రెండు వేల ఇరవై నుంచి నేను ఉన్నటువంటి రొటేషన్లలో బాగా చేస్తున్నాను, బాగా డబ్బు సంపాదిస్తున్నాను అనే ఆలోచనతో నా దగ్గర వడ్డీకి సమ్ అమౌంట్ పెట్టడం జరిగింది. రెండు వేల ఇరవైలో ఒక ఐదు లక్షల నుంచి ఆరు లక్షలు నా దగ్గర డబ్బులు పెట్టడం జరిగింది. ఆ డబ్బులకి గత మూడు సంవత్సరాలుగా ఎస్పీ దగ్గర ఏమని ఏమని డబ్బులు చెల్లించలేదని ఎస్పీ గారికి ఆ పిటిషన్ తీసుకుపోయి త్రీ టౌన్ లో నాకు త్రీ టౌన్ లో పోయిందన్న విషయం. డబ్బుతో సహా ట్రాన్సాక్షన్ విత్ ప్రూఫ్తో సహా ఫోన్పేలో మహిళ, ఆమె మహిళతో పాటు తన భర్త హోంగార్డుగా వృత్తి చేస్తూ ఉన్నటువంటి గంగరాజ్ గంగరాజ్ అకౌంట్కి దరిదాపు ఇది కూడా ఒక ఐదు లక్షల రూపాయల వరకు పోయింది. తనతో పాటు నా భార్య మహేశ్వరి పొదుపుల్లో లెక్క తీసుకొని ఇది ఒక రెండు లక్షలు తీసుకొని కొట్టడం జరిగింది. దరిదాపు పదిహేడు లక్షల రూపాయలు. ఆమె ఏమనింది, పద్దెనిమిది లక్షల ఎనభై వేల రూపాయలు నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు అనింది. అంటే ఏ రూపంలో వేసుకున్నా మనము, ఆమె ప్రతి నెల నెల, ఈరోజు మళ్ళీ పిటిషన్ పేపర్ వార్తలో నేను ప్రతి నెల లక్ష రూపాయలు రూపాయలు ఐదు లక్షల చీటీలు నాలుగు వేసింటే నాలుగులో లక్ష రూపాయలు కట్టింటే నాకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదని ఒక వాదన. నాలుగు లక్షలు లక్ష లక్ష రూపాయలు నెలకి ఒక హోంగార్డు వృత్తి చేస్తున్నటువంటి ఒక వ్యక్తికి దరిదాపు ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు వస్తే లక్ష రూపాయలు నెలకు ఆదాయం కట్టినాను, ఇట్లా మూడు ఏళ్ళు నాలుగు ఏళ్ళు కట్టానంటుంది. దాన్ని ఏ విధంగా నమ్మగలిసి నమ్మదలిచారో, మీడియా నా మీద దుష్ప్రచారం ఏ విధంగా వేసిందో కూడా నాకు అర్థం కావట్లేదు. నేను గత ఇరవై ఆరు సంవత్సరాలుగా రెండు వేల ఇరవైలో గ్రాడ్యుయేషన్ కోసం అనంతపురం నగరంలో నివసిస్తున్న ఇరవై ఆరు సంవత్సరాలుగా నలుగురు బాగుండాలన్న ఆకాంక్షతో చిన్న ఫైనాన్స్ వ్యాపారం చేస్తూ దాంతోపాటు చిన్న లక్ష రూపాయలు రెండు లక్షలు చిన్న చీటీలు వేయడం జరిగింది. ఆ వేయడంలో ఇరవై ఆరు సంవత్సరాలుగా ఎక్కడ కూడా మచ్చ లేకుండా బ్రతికి నిరూపించుకున్నటువంటి వ్యక్తిని జిట్టా రామ్మోహన్ అనే యాదవ్ అనే వ్యక్తి. ఈరోజు ఒక మహిళ నా మీద నింద వేయడము నిజంగంటే ఆశ ఆశా విధంగా ఉంది. నేను వేసా, వ్యాపారాలు చేశా. రెండు వేల రెండు వేల కరోనా ముందు నాలుగు సంవత్సరాలుగా లాస్ వస్తే ఆ లాసుల్లో ప్రతి ఒక్కరికి కూడా ఇప్పటి వరకు కూడా నాకు ఇవ్వాల్సింది రెండు కోట్ల నుంచి మూడు కోట్ల రూపాయలు డబ్బులు ఇవ్వాలా.
ఆ రోజు ఆర్థిక పరిస్థితులు బాగాలేవంటే ప్రతి ఒక్కరికి నేను డబ్బు ఇచ్చా, ఆర్థికంగా సాయం చేశా. ఈ రోజు వాళ్ళు రిటర్న్ తిరిగి ఇవ్వకపోతే నా దగ్గర ఎవరైనా సేవింగ్ పర్పస్ పెట్టిన వాళ్లకు డబ్బులు ఒక ఒక సంవత్సరం నుంచి నాకు చేతనంత నేను కూలి పనో నేల పనో చేసుకుంటే ప్రతి ఒక్కరికి రిటర్న్ చెల్లిస్తూ వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేసినా ఒకే నంబరే, ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఒకే నంబరే nine eight double six nine two one four two nine number పెట్టుకొని ప్రతిసారి వాళ్ళకి రిప్లై ఇవ్వకుంటూ ఇట్లా ముందుకు పోతుంటే నిన్న చేసినటువంటి దుష్ప్రచారానికి వడ్డీలకి వడ్డీలు వడ్డీలకి వడ్డీలు వేసి దరిదాపు ఆరు రూపాయల వడ్డీలు వేసి ఆమె మాకు ఇవ్వలేదనడము నిజంగంటే ఆశాస్పదంగా ఉంది. అదేవిధంగా అనేక సార్లు ఆమె మీద దూషించినామంటుంది. అనేక సార్లు మా ఇంట్లో మా భార్యకి, నా మా అత్తమామలకు, మా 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 ఇంట్లో వాళ్ళ చెల్లెళ్ళకు ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి టార్చర్ పెట్టేది. ఈ మీద నిజంగా కాల్మనీ కేసు నిజంగా విచారించి కాల్మనీ కేసు ఇమీడియట్లీ ఓపెన్ చేయాల్సిందిగా డిపార్ట్మెంట్ వారి మీద నమ్మకం ఉంది, ఇమీడియట్లీ ఓపెన్ చేయాల్సిందిగా నేను మనవి కోరుతున్నాను. ఇలాంటి నేను ఇరవై ఆరు సంవత్సరాలుగా నేను అనేక సమాజ కార్యక్రమాల్లో నేను మంచి పేరు తెచ్చుకుంటే ఒక్క రోజులో నన్ను మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, పేపర్ ద్వారా కించపరిచే విధంగా విచారణ లేదు, ఏమీ లేదు, కించపరిచే చేసినందుకు ఇమీడియట్లీ మీ మీద కూడా హైకోర్టు ద్వారా హైకోర్టు వరకు కూడా పరువు నష్ట దావా కేసు వేస్తానని చెప్పి మరొకసారి మీడియా మిత్రులకు, అదేవిధంగా పోలీసు వారి మీద పోలీసు వారి మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. విచారించి తప్పు ఒప్పులు తెలుసుకొని ఖచ్చితంగా వాళ్ళ మీద కేసు ఓపెన్ చేస్తారని. డబ్బు డబ్బు విషయానికైతే చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి. ఒకవేళ వీలైతే నేను ప్రామిసరీ నోట్లో మన బలవంతంగా బలవంతకంగా six months eight months back నువ్వు బాకీ ఉండేది నాకు రాసియాలని తన భర్త తను ఆఫీస్కి వచ్చి రాపించుకొని పోతే తాను రాపిచ్చిన రాపిచ్చినా కూడా మళ్ళీ వెంటనే ఇమీడియట్లీ డబ్బు కావాలని ప్రెజర్ పెట్టడం వల్ల నేను ప్రెజర్ పెట్టినా ఈరోజు డబ్బులు కట్టినా ఆమె ఏదైనా ఉంటే కోర్టు ద్వారా కోర్టు ద్వారా నోటీస్ పంపిస్తా, కోర్టు ద్వారా చట్టపరంగా ఏదైనా ఉంటే చేసుకుందాం. ఈ విధంగా నన్ను మానసికంగా ఇబ్బంది పెడుతూ నా నన్ను నమ్ముకొని ఒక ముఖ్యమైన నన్ను నమ్ముకొని నా దగ్గర ఇన్వెస్ట్ నమ్ముకున్న వాళ్ళకు ఎటువంటి ఎవరికి కూడా ఎటువంటి భయం లేదు, భయాందోళన లేదు. నేను అనంతపురం నగరంలో ఉన్నా ఎప్పుడు ఎవరికి ఒక చిన్న నోటీస్ కూడా పంపించలేదు. నాకు రావాల్సిన డబ్బులు మీకు విత్ ప్రూఫ్తో సహా చెప్తా, దరిదాపు రెండు కోట్లు అంటే ప్రామిసరీ నోట్లు ఒరిజినల్తో సహా చెప్తా. ప్రామిసరీ నోట్లు ఒకరు ఇరవై లక్షలు ముప్పై లక్షలు కోట్లు ఉన్నాయి, ప్రతి ఒక్కరి కూడా ఉన్నాయి. వాళ్ళని ఇదే విధంగా నేను ఈయన భయాందోళన చేస్తే వారు ఊరు విడిచిపోతారు. ఆ రేపొద్దున నా మీద కేసు ఫైల్ చేస్తారని వాళ్ళు ఐదు వేలు ఇచ్చినా పదివేలు ఇచ్చినా దాన్ని తీసుకొని పోయి నేను ఇవ్వాల్సిన వాళ్ళకి ఇస్తున్నాను. కానీ ఎటువంటిది కూడా ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా పోదు. తొందరలో ఎవరికైతే ఏమన్నా ఉన్నా కూడా లక్ష యాభై వేలు ఎవరికి బ్యాలెన్స్ ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా నేను చెల్లిస్తానని చెప్పి ఈమె చెప్పినటువంటి ఫేక్ న్యూస్ని నమ్మద్దండి, ఆమె ఫేక్ న్యూస్ నమ్మద్దండి. దయచేసి ఆమె మీద ఇమీడియట్లీ కేసు ఫైల్ చేయమని ఎస్పీ ఆఫీస్కి నిన్ననే పోయినా, ఆమె పోయిన వెంటనే నిన్న ఇమీడియట్లీ పోయిన ఎస్పీ దగ్గర పోయి సార్ ఇది ఫేక్ ప్రూఫ్తో సహా చూపించా, చూపించిన వెంటనే సార్ కూడా వెంటనే ఇమీడియట్లీ ఫోన్ చేసి ఇది విచారించి ఏదైనా తదుపరి చర్య తీసుకుందామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజు నన్ను నమ్ముకున్నటువంటి నేను ఇరవై ఆరు సంవత్సరాలుగా అనంతపురంలో ఒక్క రోజు కూడా పక్కకు పోకుండా ఇదే ఉన్నా. దయచేసి ఎవరు భయాందోళనకు గురి కావద్దండి, దయచేసి నన్ను నమ్మండి. నా మీద పెట్టి ఎవరైనా ఇన్వెస్ట్ పెట్టినా ఏదైనా డబ్బులు ఇవ్వాల్సిన నేను ఖచ్చితంగా అందరికి చెల్లిస్తా. నాకు రావాల్సి ఉన్నాయి అనేక రకాలుగా వాళ్ళ కేసుల పరంగా ఘోరకంగా వసూలు చేయాల్సిన విధంగా నేను తిరుగుతున్నాను తప్ప నేను ప్రతి ఒక్కరికి ఒక్క రూపాయితో సహా చెల్లిస్తాను. ఇట్లాంటి ఫేక్ న్యూస్లు నమ్మద్దు. ఈమె మీద ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాల్సిందిగా పోలీసు వారికి మరొకసారి విన్నవించుకుంటున్నా. లేని పక్షంలో ఈ నేను ఏమన్నా అయితే నా ఫ్యామిలీకి కారణం మొత్తం మహా- ఈ ఏదైతే ఉందో లక్ష్మి అనే మహిళ బాధ్యత ఉంటుంది. దయచేసి మరొకసారి ఈ విన్నపాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నా.